ఇది కూడా పోయిందా? ఇరిగిందా ఇది?
నా పేరు కబీర్ దాస్, పంచాయతీరాజ్ సబ్ డివిజన్ గద్వాల ఉప కార్యనిర్వాహక ఇంజనీర్ను. శనివారం సాయంకాలము మా మరియు నేను మరియు మా కొలీగు ఇదే ఆఫీసులో quality control sub division, vigilance quality control sub division కూడా ఉంది. మేము ఇద్దరం ఇదే ఆఫీస్లో ఈ రెండు ఛాంబర్లతో పనిచేస్తున్నాము. శనివారం సాయంకాలము మేము ఆఫీసు అవర్స్ అయిపోయిన తర్వాత లాక్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. తిరిగి నేను సోమవారం అంటే ఈరోజు ఉదయం 10 గంటలకు వచ్చి ఆఫీస్కి రాగా ఆఫీస్ తాళాలు ఓపెన్ ఉన్నాయి. నాకు అనుమానం వచ్చి నా ఛాంబర్ దగ్గరికి వెళ్ళగా నా ఛాంబరు యొక్క తాళం కూడా విరిగిపడి కింద పడ్డది. నేను లోపలికి వెళ్ళి చూడగా, నా ఛాంబర్లోకి చూడగా కంప్యూటరు మరియు ప్రింటర్స్ దొంగలించబడ్డాయి. తర్వాత నాకు అనుమానం వచ్చి మా మిత్రుడు, మా కొలీగ్ పక్క ఛాంబర్లోకి వెళ్ళి చూడగా వారి ఛాంబర్ తలుపులు కూడా విరగొట్టడం జరిగింది. అందులో పోయి చూడగా వారి కంప్యూటర్ కూడా కంప్యూటర్ ప్రింటర్స్ కూడా కనపడలేదు. అని వెంటనే నేను మా పై అధికారి జిల్లా పంచాయతీ ఇంజనీర్ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. మరియు మా మిత్రుడు మా కొలీగ్ కూడా ఇట్లా జరిగింది. అంటే నేను సైట్లో ఉన్న సార్, వస్తున్నాను, ఇద్దరం తర్వాత కలిసి తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమాచారం ఇవ్వడం జరిగింది. ఒక ప్రింటరు, ఒక నా ఛాంబర్లో ఒక కంప్యూటరు, ఒక ప్రింటరు, దానికి సంబంధించిన యాక్సెసరీస్
సార్ దాంట్లో క్వాలిటీ కంట్రోల్లో కూడా.
సార్ చెప్తారు.